ఇది ఒక కావలివాని హెచ్చరిక, ఒక దైవజనుని హెచ్చరిక. ఈరోజు మనందరం మనల్ని మనం వేసుకోవలసిన ఒకే ఒక్క ప్రశ్న, నిజంగా మన ఇంట్లో ప్రభు ఉన్నాడా? ఈ ప్రశ్నకు మనమిచ్చే జవాబే మన ఆత్మీయ జీవితం ఎలా ఉండబోతుందో నిర్ణయిస్తుంది. కాబట్టి రండి, ఈ మాటలోని లోతేంటో ఇప్పుడు చూద్దాం. చూడండి, మనం చాలాసార్లు మన ఇంట్లోన పాస్టర్ గారిని పిలిచి ప్రార్థన కూటాలు పెట్టిస్తుంటాం. అది చాలా మంచి విషయమే, కాదనట్లేదు. కానీ అది సరిపోతుందా? ఆలోచించండి. ప్రార్థన కూటం పెట్టించటం వేరు, సాక్షాత్తు ప్రభువే మన ఇంట్లో నివసించటం వేరు. ఆది సంఘంలో విశ్వాసులేం చేసేవారు? ఇంటింటా కూడుకునేవారు, దేవుని ప్రేమను పంచుకునేవారు. ఇక్కడ ప్రశ్న ఏదో ఒకరోజు మీటింగ్ పెట్టడం గురించి కాదు. ప్రతిరోజూ, ప్రతి క్షణం ఆయన మనతో మన ఇంట్లో నివాసం చేస్తున్నాడా లేదా అనే దాని గురించే. అయితే ప్రభువు మన ఇంట్లో నివసించాలి అంటే ముందుగా మనం ఒక విషయం అర్థం చేసుకోవాలి. అసలు ఆయన ఈ భూమి మీద ఎలా నివసించారు? ఆయన ప్రయాణం ఎలాంటిది? ఎందుకంటే ఆ ప్రయాణమే మనకు దారి చూపిస్తుంది. మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయం ఇరవయవ వచనంలో ప్రభు ఏమన్నారంటే, నక్కలకు బొరియలును ఆకాశపక్షులకు గూళ్లును కలవుగాని మనుష్యకుమారునికి తలవాల్చుకొనుటకైనను స్థలము లేదు. ఈ మాట విన్నప్పుడు మన గుండె బరువెక్కుతుంది కదా. ఆలోచించండి, ఈ సృష్టిని చేసిన సృష్టికర్తకే ఆయన మనుష్యకుమారుడుగా వచ్చినప్పుడు తల దాచుకోవడానికి చోటు లేదంట. ఇది కేవలం ఆయనకు ఇల్లు లేదనే భౌతికమైన విషయం మాత్రమే కాదు, ఆయన ఆత్మకు విశ్రాంతినిచ్చే ఒక హృదయం కోసం వెతుకుతున్నాడనడానికి ఇదొక సూచన. అందుకే యేసయ్య ప్రయాణమంతా ఒక అన్వేషణలా సాగింది. ఆయన కాలినడకన ఊరూరా తిరిగారు. ఎందుకు? సమరయ స్త్రీని మార్చాలని సమరయకు వెళ్లారు. గెరాసీనీల దేశంలో దెయ్యం పట్టిన ఒక వ్యక్తిని విడిపించాలని ఆ ఊరికి వెళ్లారు. ఎక్కడ రోగులున్నారో, ఎక్కడ వ్యాధిగ్రస్తులున్నారో, ఎక్కడైతే సమాధానం లేక అలమటిస్తున్నారో ఆయన వారిని వెతుక్కుంటూ వెళ్లారు. ప్రతి చోటా ఆయన వెతికింది ఒకటే, తనను లోపలికి ఆహ్వానించి తన అలసిన ఆత్మకు విశ్రాంతినిచ్చే ఒక హృదయం కోసం. సరే, ఆయనలా వెతుకుతున్నప్పుడు మరి ఆయన్ని ఎవరూ ఆహ్వానించలేదా? ఆహ్వానించారు. కొందరు తమ హృదయాలను, తమ ఇళ్లను ఆయనకు తెరిచారు, వారికి ఆశ్రయమిచ్చారు. ఇప్పుడు బైబిలు నుండి అలాంటి రెండు ఉదాహరణలు చూద్దాం. వాటి నుండి మనం ఏం నేర్చుకోవచ్చో పరిశీలిద్దాం. మొదటిగా పేతురుగారింటిని చూద్దాం. యేసయ్య ఆ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ పేతురు అత్త జ్వరంతో ఉంది. ఆయన ఆమెను ముట్టగానే జ్వరం ఆమెను విడిచిపెట్టింది. వెంటనే ఆమె లేచి యేసయ్యకు పరిచర్య చేసింది. చూడండి, ఆ ఇల్లు సేవ చేయడానికి సిద్ధంగా ఉంది. అందుకే పరిచర్య చేసి అలసిపోయిన యేసు విశ్రాంతి కోసం ఆ ఇంటికి వెళ్లారు. ఇక్కడ మనం ఒకటి గుర్తుంచుకోవాలి, ఆయన మన అవసరాలు తీర్చే దేవుడు నిజమే, కాని ఆయనకు కూడా విశ్రాంతినిచ్చే ఒక ఆశ్రయం కావాలి. ఇప్పుడు అసలైన ప్రశ్న ఏంటంటే, మన ఇల్లు, మన హృదయం యేసయ్యకు అలాంటి విశ్రాంతినిచ్చే స్థలంగా ఉందా?
ఇక రెండో ఉదాహరణ, జక్కయ్య. అతనొక సుంకరి, పాపిగా ముద్రపడినవాడు. యేసయ్యను చూడాలని చెట్టెక్కాడు. అప్పుడు యేసుప్రభువే తలపైకెత్తి చూసి, జక్కయ్య, త్వరగా దిగిరా, నేనీరోజు నీ ఇంట్లో ఉండాలి అన్నారు. గమనించండి, జక్కయ్య పిలవలేదు, యేసయ్యే పిలిచారు. దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది? పాపులిళ్లలోకి, అవసరతలో ఉన్నవారిళ్లలోకి రావడానికి ఆయనే ఎంతో ఆసక్తి చూపిస్తాడు. ఈరోజు ప్రభు మనతో కూడా అదే మాట చెబుతున్నారేమో. ఇప్పటిదాకా మనం భౌతికమైన ఇల్లు, ఆశ్రయం గురించి మాట్లాడుకున్నాం. కానీ ఇవన్నీ అసలైన సత్యానికి ఒక సూచన మాత్రమే. దేవుడు నిజంగా శాశ్వతంగా నివసించాలనుకునే ఆలయం రాళ్లతో సిమెంటుతో కట్టింది కాదు, అది మన హృదయమే. యెషయా గ్రంథం అరవై ఆరవ అధ్యాయం మొదటి వచనంలో దేవుడే స్వయంగా ఈ శక్తివంతమైన మాట అడుగుతున్నారు. ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము, మీరు నాకోసం కట్టే ఇల్లు ఏ పాటిది అని. ఆలోచించండి, ఆకాశమే సింహాసనంగా, భూమి పాదాల కింద పీఠంగా ఉన్న అంత గొప్ప దేవుణ్ణి మనం కట్టే చిన్న చిన్న ఆలయాల్లో బంధించగలమా? లేదు కదా. ఆయన చేతులతో కట్టిన ఆలయాలలో నివసించేవాడు కానేకాదు. మరైతే ఆకాశ మహాకాశాలు కూడా పట్టజాలని ఆ దేవుడు ఎక్కడ ఉంటాడు? ఎక్కడ ఉండాలని ఇష్టపడతాడు? దానిక్కూడా ఆయనే జవాబిచ్చారు. విరిగి నలిగిన హృదయం ఎవరికుంటుందో వారిలో నేను నివసిస్తాను అని. చూసారా? అందుకే దేవుడు నివసించాలనుకునే నిజమైన ఆలయం మన హృదయమే. ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న ఈ సందేశం ఏదో గుంపుకి చెప్పేది కాదు. ఇది చాలా చాలా వ్యక్తిగతమైనది. ఎందుకంటే మన దేవుడు ప్రతి ఒక్కర్నీ వ్యక్తిగతంగా ఎరుగును. ఆయన మనల్ని పేరు పెట్టి పిలిచే దేవుడు. ఈరోజు లోకాన్ని చూడండి, మనమంతా నంబర్లమే. మనకో ఫోన్ నంబరో, ఆధార్ నంబరో, బ్యాంక్ అకౌంట్ నంబరో. మనల్ని ఒక సంఖ్యగా చూస్తుంది లోకం. కాని దేవుడు అలా చూడడు. ఆయన ఎప్పుడూ ఏయ్ నువ్వు అని పిలవడు. ఆయన మోషే మోషే అని, సమూయేలు సమూయేలు అని, సౌలా సౌలా అని పేరు పెట్టి పిలుస్తాడు. అవును, ఆయనకు మన పేరు తెలుసు. ఆయన దృష్టిలో మనం కేవలం ఒక నంబర్ కాదు. సరే, దేవుడికి మన పేరు తెలుసు, ఆయన మనల్ని పేరు పెట్టి పిలుస్తున్నాడు. కాబట్టి ఇప్పుడు మనం వేసుకోవలసిన అతి ముఖ్యమైన ప్రశ్న, నా పేరు జీవగ్రంథంలో వ్రాయబడి ఉందా? ఈ ఒక్క ప్రశ్నకు వచ్చే సమాధానమే మన నిత్యత్వాన్ని నిర్ణయిస్తుంది. ఎవరి పేర్లు ఆ జీవగ్రంథంలో ఉంటాయి? ఎవరి జీవితాలైతే యేసుక్రీస్తు రక్తంలో కడగబడతాయో వారి పేర్లు మాత్రమే ఆ గ్రంథంలో నమోదు చేయబడతాయి. వారే పరలోకరాజ్యంలో ప్రవేశిస్తారు. ప్రకటనా గ్రంథం చాలా స్పష్టంగా చెబుతోంది, ఎవరి పేరైతే జీవగ్రంథంలో కనబడదో వారు అగ్నిగంధకాలతో మండే గుండంలో పడవేయబడతారు. ఇది చాలా తీవ్రమైన హెచ్చరిక. మరి మన పేరు జీవగ్రంథంలో వ్రాయబడితే, ఒక వ్యక్తి యేసయ్యను నిజంగా తన హృదయంలోకి ఆహ్వానిస్తే అప్పుడు ఏమవుతుంది?
కేవలం పరలోకంలో నిత్యజీవం మాత్రమేనా? కాదు. ఈ భూమి మీద బ్రతికి ఉన్నప్పుడే మన జీవితంలో అద్భుతమైన మార్పులు జరుగుతాయి. ఆ ఫలితాలేంటో ఇప్పుడు చూద్దాం. యేసు మన హృదయంలోకి, మన ఇంట్లోకొచ్చినప్పుడు మొట్టమొదటగా ఆయన ఇచ్చేది విడుదల. ఎలాంటి విడుదల? ఏళ్ల తరబడి వదలలేని దురభ్యాసాల నుండి విడుదల. త్రాగుడు, జారత్వం, వ్యభిచారం వంటి పాపపు బంధకాల నుండి సంపూర్ణమైన విముక్తి. వివాహేతర సంబంధాల నుండి స్వేచ్ఛ. అన్నిటికంటే ముఖ్యంగా అపవాది కుయుక్తుల నుండి మన కుటుంబానికి ఒక దైవికమైన రక్షణ కవచం ఏర్పడుతుంది. విడుదలతో పాటు యేసయ్య ఇచ్చే మరో అద్భుతమైన బహుమతి శాంతి. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో ఆయనే స్వయంగా అన్నారు, నా శాంతినే మీకిస్తున్నాను, లోకమిచ్చినట్టుగా నేను మీకిమ్మట్లేదు అని. అవును, లోకమిచ్చే శాంతి తాత్కాలికం. డబ్బు, హోదా ఉన్నంతవరకే ఉంటుంది. కాని ప్రభువు ఇచ్చే శాంతి మన పరిస్థితుల మీద ఆధారపడి ఉండదు. ఎటు చూసినా గందరగోళం, కలవరాలతో నిండిన ఈ లోకంలో యేసయ్య ఇచ్చే శాంతి మన ఊహకు, మన గ్రహింపుకు మించినది. చుట్టూ తుఫాను ఉన్నా ఆయన మన హృదయంలో ఉంటే లోపల ప్రశాంతంగా ఉంటుంది. ఆ శాంతి మనల్ని నింపుతుంది. మన ఇల్లు, మన హృదయం ఆయన శాంతితో నింపబడునుగాక. ఇవన్నీ ఈ లోకంలో పొందేవి. మరి మన అంతిమ నిరీక్షమేంటి? మన గొప్ప భాగ్యమేమిటి? ఒకే ఒక్కటి, ప్రభు రెండోసారి వచ్చినప్పుడు ఆయన ఎత్తబడే వధువు సంఘంలో మనం, మన కుటుంబముండాలి. ఆయనతో పాటు యుగ యుగాలు తరతరాలు జీవించే ఆ గొప్ప ధన్యతను మనం పొందాలి. అదే మన అంతిమ లక్ష్యం. దేవుడు మన హృదయంలో నివసించాలని, ఆయనతో మన ప్రయాణాన్ని కొనసాగించాలని ఆశపడే ప్రతి ఒక్కరికోసం ఇలాంటి మరిన్ని ఆత్మీయ సందేశాల కొరకు మా ఛానల్ను అనుసరించండి. దేవుడు మనందరినీ దీవించునుగాక. ఆమేన్.